హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Palleturi family. ఏంటండి ఇక్కడ డబ్బులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ లాస్ట్ ఇయర్ నా సేవింగ్ మనీ అండి. సో నా సేవింగ్ మనీతో నేను ఇయర్ రింగ్స్ తీసుకున్నానని ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఆ వీడియోని అయితే ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రూపాయి వాల్యూ అనేది నాకు బాగా తెలుసండి. నేను ప్రతి దానిలో కూడా ఒక రూపాయి అయినా సేవ్ చేయడానికి చూస్తాను. సో అలా సేవ్ చేసిన మనీతో నేను ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. అవైతే ఇవేనండి, లలిత జ్యువెలర్స్లో తీసుకున్నాను. ప్రతి నెల మనకి ఇంట్లో గ్రాసరీస్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇస్తారు కదండి మనీ, వాటిలోనే నేను సేవ్ చేసిన మనీతో అయితే ఇయర్ రింగ్స్ అనేది తీసుకున్నాను. అంతకుముందు వీడియోస్లో కూడా నేను షేర్ చేస్తున్నానండి, నేను గోల్డ్ ఎలా పర్చేజ్ చేస్తాను అని చెప్పి అయితే నా సేవింగ్స్తోనేనండి ప్రతిదీ కూడా. అలా అని చెప్పి నేను పెద్ద పెద్ద వస్తువులు ఏమీ కొనలేనండి. నా చిన్న చిన్న సేవింగ్స్తో నేను చిన్న చిన్న వస్తువులను అయితే తీసుకున్నాను. సో దానిలో ఒక వస్తువు అనమాట ఇది. అంతకుముందు వీడియోలో షేర్ చేశాను కదండి, నా డైలీ వేర్ ఇయర్ రింగ్ ఒకటి పోయిందని చెప్పి ఎక్స్చేంజ్లో అయితే వేరే ఇయర్ రింగ్స్ తీసుకున్నాము. అప్పుడైతే మిగిలిన అమౌంట్ అయితే మా హస్బెండ్ వేసి తీసుకున్నారనమాట. ఇంకా ఆ మిగిలిన అమౌంట్తో పాటు అంటే నేను సేవ్ చేసుకున్న మనీతో అయితే ఈ ఐటెం అనేది తీసుకున్నాను. ఎందుకంటే గోల్డ్ రేట్ పెరుగుతుందని అప్పటి వరకు నాకు తెలియదు అనమాట. అంటే ఇది లాస్ట్ ఇయర్ అండి తీసుకుంది, టూ థౌజండ్ ట్వంటీ త్రీ డిసెంబర్లో తీసుకున్నాము. అప్పటికే గోల్డ్ రేటు పెరుగుతూ ఉందన్నమాట. అంటే సిక్స్ థౌజండ్ బిలోనే ఉందిలేండి అప్పటికైతే. కానీ పెరుగుతుంది అనుకోలేదు నేను, జస్ట్ నార్మల్గా మనీ అనేది సేవ్ చేస్తున్నాను. లేదంటే ఒక ఐడియా ఉండి ఉన్నట్టయితే పెరుగుతుందని గోల్డ్ స్కీమ్ అయితే వేసి తీసుకునేదాన్ని. కానీ ఇది వితౌట్ గోల్డ్ స్కీమ్తోనే తీసుకున్నాము. ఇంకా మనం తీసుకున్నది చిన్న ఐటమే కదా అని చెప్పి అయితే తీసుకున్నానండి. పెద్ద ఐటమ్స్కి అయితే ఇంకా ఎక్కువే పడుతుంది కదా వేస్టేజ్ అయితే, గ్రామ్స్ పెరిగే కొందికి మనకి వేస్టేజ్ కూడా పెరిగిపోతుంది. సో ఇది తక్కువ వెయిటే కాబట్టి ఇంకా డైరెక్ట్గా అయితే పర్చేజ్ చేశానండి. ఇంకా ఈ డిజైన్ అయితే చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. కింద హ్యాంగింగ్ అయితే బాగా నచ్చిందండి. ఎనామెల్ వర్క్ ఇది, స్టోన్స్ అయితే కాదు, మొత్తం ఎనామెల్ అండి. అంటే మూడు చోట్ల అయితే ఎనామెల్ వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది, నైన్ వన్ సిక్స్ కేడిఎం మొత్తం లేబుల్ అయితే ఉంది కదా, హాల్ మార్క్ వేసి ఉన్నాయి. ఇవి తీసుకోవడానికి వెళ్ళినప్పుడు అయితే కొన్ని చూసామండి ఇయర్ రింగ్స్, ఆ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ నాకు అంతగా నచ్చలేదండి. ఈ లెఫ్ట్ హ్యాండ్లో ఉంది కదా ఫ్లవర్ టైప్ది, అదే అక్క అయితే తీసుకోమనింది. నాకు అంతగా నచ్చినట్లేదనమాట. ఇవి చూశాను, ఇవి చూసిన తర్వాత ఇవి నచ్చినాయి. ఏ ఇయర్ రింగ్స్ బాగున్నాయో కామెంట్ చేయండి. దీనికైతే స్టోన్స్ ఉన్నాయి, నేను తీసుకున్న దానికైతే ఎనామెల్ ఉంది. త్రీ స్టోన్స్ వచ్చినాయండి వాటికైతే. ఇంకా నేనైతే ఇవి తీసుకున్నాను ఫైనల్గా. ఇది అప్పుడు బ్యాంగిల్స్ తీసుకోవడానికి వెళ్ళాం కదండి, లలిత జ్యువెలర్స్లో బ్యాంగిల్స్ తీసుకున్నాము. సేమ్ అదే రోజు తీసుకున్నాను పాపకైతే ఇది.
ఇంకా తర్వాత తీసుకుందాం అనుకున్నానండి. నాకైతే డైలీ వేర్ ఇయర్ రింగ్స్ ఇంతవరకు అయితే కుదరలేదన్నమాట. ఇంకా గోల్డ్ రేట్ కూడా ఈలోపు విపరీతంగా అయితే పెరిగిపోయింది కదండి. సో ఇవైతే డిజైన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మనీ సేవింగ్ టిప్స్ గురించి చెప్పమని అయితే నన్ను అడిగారండి. నేను ఇంట్లో ఖర్చులు తగ్గించుకుని ఎలా మనీ సేవ్ చేస్తాను, ఎలా గోల్డ్ పర్చేజ్ చేస్తాను ఒకరు అయితే చెప్పమని అడిగారండి. నేను ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. నాకు పెళ్ళైన ఫస్ట్లో అయితే మనీని దాచుకో, వేస్ట్ చేయకు అని కూడా ఎవరు చెప్పేవాళ్ళు లేరండి. ఇప్పుడైతే అందరూ అంటే యూట్యూబ్ ఉంది కదండి, యూట్యూబ్లో మనీ సేవింగ్ టిప్స్ గురించి చాలా వీడియోసే ఉన్నాయి. సో ఇప్పుడు చెప్పేవాళ్ళు ఉన్నారండి. అప్పుడు నా టైంలో అయితే చెప్పేవాళ్ళు ఎవరు లేరు. అయినా సరే నేను మనీ అనేది సేవ్ చేసుకునేదాన్ని. నేను ఫస్ట్ నుంచి కూడా సేవ్ చేసిన మనీతోనే నేను చిన్న చిన్న ఐటమ్స్ అనేది గోల్డ్ తీసుకున్నాను. నేనైతే ఇంకా గోల్డ్ ఏం తీసుకుంటామని అయితే అనుకున్నానండి హౌస్ తీసుకున్న తర్వాత. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న గోల్డే మాది లోన్ పెట్టి ఉంది కదండి, గోల్డ్ లోన్ తీసుకుని ఉన్నాము. సో దానికి ఇంట్రెస్ట్ కట్టుకోవాలి, గోల్డ్ మా ముందు బయట తెచ్చుకోవాలి కదా. సో మనం తెచ్చుకునే లోపు తెచ్చుకోవడమే ఎక్కువ, ఇంకా గోల్డ్ ఏం కొంటాం అనుకునేదాన్ని. ఉన్న గోల్డ్ విడిపించుకుంటే చాలు అనుకునేదాన్ని అనమాట. అయినా సరే కొంత కొంత అమౌంట్ అయితే దాచుకుని ఈ రింగ్స్ అయితే తీసుకున్నానండి. నేను ఒక గోల్డ్ వస్తువు తీసుకున్నాను అనుకోండి, ఎన్నో వదిలేసుకుంటాను అనమాట. ప్రతిదీ చూసిందంతా కొన్నానమాట. అంటే అట్రాక్ట్ అయిపోయానండి ఫస్ట్ అయితే. దాని గురించి ఆలోచిస్తాను, మనకు అవసరమా లేదా అని చెప్పి అయితే. అలాగా చిన్న చిన్న అమౌంట్ అయితే నేను కలుపుకుని లాస్ట్ ఇయర్ అయితే ట్వంటీ థౌజండ్ అయితే దాయగలిగానండి. అంతేనండి, ఎక్కువ అమౌంట్ అయితే కాదు, ట్వంటీ థౌజండే నేను దాయగలిగాను. ఇంకా లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ సోమాలు వేసుకున్నారు కదండి, అప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు పిల్లలకి మా రిలేటివ్స్, అమ్మ వాళ్ళు వాళ్ళ ఇల్లు అయితే కొంత అమౌంట్ అయితే ఇచ్చారనమాట. ఇంకా అవి నేను పోస్ట్ ఆఫీస్లో వేద్దాం అనుకున్నానండి. ఇంకా సరే ఇంకా నా దగ్గర ట్వంటీ థౌజండ్ ఉన్నాయి కదా అని చెప్పి అయితే అవి కూడా యాడ్ చేసుకుని అయితే ఇయర్ రింగ్స్ అనేది తీసుకున్నాను. ఇది ఫస్ట్ ఇయర్ రింగ్స్ చూపించాను కదండి ఆల్రెడీ, రెడ్ స్టోన్ ఉన్నవి. నా డైలీ వేర్ ఇయర్ రింగ్స్ పోయినాయి కదా, అవి ఎక్స్చేంజ్ చేసి తీసుకున్నాం అనమాట. ఇవే అవి. ఇంకా ఇవి తీసుకున్న తర్వాత ఇవి నాకనే తీసుకున్నానండి. ఇంకా మా చిన్న పాప అయితే నచ్చినాయి నాకు కావాలమ్మా అంది. ఇంకా అప్పుడు ఇంకా ఆలోచించుకున్నానండి, ఆ అమౌంట్ ఉంది కదా నా దగ్గర, ఇంకా మనీ కూడా ఉన్నాయి కదా అని చెప్పి అయితే ఇంకా అవి యాడ్ చేసుకుని అయితే ఇంకో పాపకు కూడా తీసుకున్నాను. ఎందుకంటే గోల్డ్ రేట్ కూడా పెరుగుతుంది కదా, ఇద్దరికి ఉంటాయి అని చెప్పి అయితే. నాకెందుకో ఒకరికి కొంటే ఇంకొకరు కొనకపోతే సాటిస్ఫాక్షన్గా ఉండదండి. ఇంకా ఇద్దరికి అని చెప్పి అయితే తీసుకున్నాను. నాకే తర్వాత తీసుకుందాం అని చెప్పి అయితే ఇంకా కుదరలేదండి నాకు డైలీ వేరే ఇయర్ రింగ్స్ తీసుకోవడానికైతే. ఇంకా ఒక పాపకు తీసుకుని ఇంకో పాపకు తీసుకోకపోతే ఏదో ఒకటి ఉంటుందండి. ఒకరికి కొన్న తర్వాత ఇంకొకరికి తీసుకుంటాను అనమాట. సేమ్ వెయిట్లో తీసుకునేలాగే ట్రై చేస్తాను. ఇంక ఇద్దరికి ఒకేలాగా కాకుండా అంటే డిఫరెంట్గా ఒకరికొకటి నచ్చినా ఒకరికొకరు నచ్చినా మార్చుకోవడానికి బాగుంటుంది కదండి. సేమ్ అయితే తీసుకోను, రెండు రెండు రకాలుగా తీసుకుంటాను. ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు పెట్టుకుంటారని చెప్పి అయితే. ఈ రెండు ఇయర్ రింగ్స్లో ఏ బాగున్నాయో కామెంట్ చేయండి. మేము ఫస్ట్ ఇయర్ రింగ్స్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ మంతే సెకండ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నామండి. వన్ మంత్ లోపే తీసుకున్నట్లున్నాము. వన్ మంత్కి వన్ సెవెంటీ రూపీస్ ఏం పెరిగిందండి గ్రాముకి అప్పటికే.
ఇదైతే పాతది, అంటే ఫస్ట్ తీసుకున్న ఇయర్ రింగ్స్ అండి. స్టోన్ ఉంది కదా, నెట్ వెయిట్ అయితే four point one four one grams. ఇది ఆల్రెడీ చూపించాను మీకు బిల్లు. అంటే ఓల్డ్ గోల్డ్ ఇచ్చేసి తీసుకున్నాం కదండి. బ్యాలెన్స్ అయితే ఏడు వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే మేము కట్టామన్నమాట. అప్పుడు వేస్టేజ్ అయితే దీనికి twelve point nine nine percent అండి, దగ్గర దగ్గర థర్టీన్ పర్సెంట్ అయితే వేశారు ఇయర్ రింగ్స్కి. అంటే నేను వెయిట్ కంపేర్ చేసి చూపిస్తున్నానండి. వెయిట్ రేట్ పెరిగింది కదండి, అది చేసి చూపిస్తున్నాను. ఇదైతే ఇప్పుడు తీసుకున్న ఇయర్ రింగ్స్ది four point one two seven grams అయితే ఉంది నెట్ వెయిట్. ఎనామెల్ కాబట్టి గ్రాస్ వెయిట్ కూడా నెట్ వెయిట్ కూడా సేమ్ అనమాట. ప్రైస్ చూసారు కదండి, ఆ రోజు ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు. అప్పుడు మేము ఫస్ట్ తీసుకున్నప్పుడు అయితే ఐదు వేల ఏడు వందల పది. చూసారు కదా వన్ మంత్లోనే ఎంత వేరియేషన్ అయితే ఉందో అదే చూపిస్తున్నాను అనమాట నేను. ఇంకా వేస్టేజ్ అయితే లెవెన్ పాయింట్ ఫోర్ నైన్ పర్సెంటే వేశారండి. యాక్చువల్గా twelve point four nine percent అయితే ఉంది ఇది. అప్పుడు అదే చెప్పాను కదండి, వన్ పర్సెంట్ అయితే ఆఫర్ ఇచ్చారనమాట. వన్ పర్సెంట్ తీసేసి eleven point four nine percent అయితే వేశారు. ఇంకా సిజిఎస్టీ ఎస్జిఎస్టీ మొత్తం కలుపుకుని అయితే ఇది నాకు ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అయితే పడిందండి టోటల్ వచ్చేసి. ఆల్మోస్ట్ రెండు ఇయర్ రింగ్స్ సేమ్ వెయిట్ ఉన్నాయండి. మిల్లీగ్రామ్స్ థర్టీన్ మిల్లీగ్రామ్స్ ఏమో వేరియేషన్ ఉంది అంతే. ఇంకా రేట్ వచ్చేసి ఫస్ట్ తీసుకున్న ఇయర్ రింగ్స్ ఇరవై ఏడు వేల మూడు వందలు పడ్డాయండి. ఇవైతే ఇరవై ఏడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది రూపాయలు పడ్డాయి. త్రీ ఫార్టీ రూపీస్ అయితే వేరియేషన్ ఉంది అంతేనండి. ఇంకా ఈ విధంగా అయితే నేను పిల్లలకి గోల్డ్ తీసుకోగలిగానండి చిన్న చిన్న సేవింగ్స్తోనండి. నా దగ్గర వెయ్యి రూపాయలు ఉన్నాయి అనుకోండి, అందులో టూ హండ్రెడ్ అయితే సేవ్ చేయడానికే చూస్తానన్నమాట. ఇలా చిన్న చిన్న సేవింగ్స్తోనే నేను తీసుకోగలిగాను. ముందు ముందు అయితే మీకు ఎలా సేవ్ చేసుకోవాలో షేర్ చేస్తానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.